కూటమి జీఎస్టీ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరైన వేడుక రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అయితే ఈ భారీ కార్యక్రమంలో ఆదోని ప్రజల దృష్టి మాత్రం తమ ఎమ్మెల్యే పార్థసారథిపైనే నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆదోనిని అభివృద్ధి పరుస్తానని ఘన హామీలిచ్చిన పార్థసారథి ఈరోజు ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎదుట తమ ప్రాంత సమస్యలపై ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం ఆదోని ప్రజల మనసుకు గాయమైంది. స్టేజ్పై కూడా ఆయన లేని దృశ్యం చూసి ప్రజలు ఆగ్రహంతో మండిపడుతున్నారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే పార్థసారథి నరేంద్ర మోదీ శిష్యుడు అని, తన్ను గెలిపిస్తే ఆదోనిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే రెండేళ్లు గడిచినా ఒక్క రోడ్డు, ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదని ప్రజలు విమర్శిస్తున్నారు. అసెంబ్లీలో కూడా ఆదోని సమస్యలను కొన్నిసార్లు ప్రస్తావించినా ఫలితం లేకపోవడంతో ఇప్పుడు కేంద్రం, రాష్ట్ర నేతల సమక్షంలో మాట్లాడే అవకాశాన్ని కోల్పోవడం ప్రజల్లో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. ఆదోని ప్రజలు సోషల్ మీడియాలో విరుచుకుపడుతూ ఎమ్మెల్యే గారు మాటలతోనే పరిమితం, పనిలో మాత్రం శూన్యం అంటూ మండిపడుతున్నారు. ఇలాంటి పెద్ద స్థాయి వేదికలో కూడా మాట్లాడే అవకాశం కోల్పోయారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఆదోని అభివృద్ధి పట్ల ప్రజలు మళ్లీ ఆలోచించాల్సిన సమయం వచ్చిందని స్థానికులు వ్యాఖ్యానిస్తున్నారు.